Hello buddies, welcome to CareofKrishna. Usually నేను సీరియస్ టాపిక్స్ని అవాయిడ్ చేస్తూ ఉంటాను. బట్ ఈరోజు నా పర్సనల్ స్టోరీతో పాటు అసలు యూఎస్కి 2025లో రావచ్చా రాకూడదా అనే విషయాన్ని డిస్కస్ చేసుకుందాం. 2019లో నా బీటెక్ అయిపోయింది. 2020కి నా శాలరీ 25,000. ఒక స్టార్టప్ కంపెనీలో నైట్ షిఫ్ట్ చేసేవాడిని. ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో, ఫ్రెండ్స్ పార్టీలో చాలా డిస్కస్టింగ్గా మాట్లాడేవాళ్ళు, హార్ట్కి తీసుకోలేకపోయేవాడిని. ఆ టైంలోనే నేను చాలా స్టబ్బన్ పర్సన్ని. అరుణాచల గిరి ప్రదక్షిణ మొదలుపెట్టిన తర్వాత నాలో కన్సిస్టెన్సీ పెరిగింది. అండ్ నేను డెవాప్స్కి స్విచ్ అవ్వాలని ప్రిపేర్ అవుతూ ఉండేవాడిని. ఆ టైంలో డెవాప్స్కి స్విచ్ అవ్వడం వల్ల నా శాలరీ అనేది 3x times పెరిగింది. సో డెవాప్స్ ఇంజనీర్గా నా కెరియర్ స్టార్ట్ చేసి ఒక 9 మంత్స్ తర్వాత నేను యూఎస్కి రావడం జరిగింది. 1 lakh ఉన్నప్పుడు నేను యూఎస్కి వెళ్ళడం కరెక్టా అని అనిపించింది కానీ ఒక టైంలో, బట్ నాకైతే కరెక్ట్ అని చెప్పి నేను స్టెప్ చేసేసాను. నాకు యూఎస్ అనేది ఒక డ్రీమ్. సో నేను ఇక్కడికి రావడం అనేది జరిగింది. సెయింట్ లూయిస్ యూనివర్సిటీలో మాస్టర్స్ చేస్తున్నా. నాకు ఇంకా 1,10,000 salary, remote job as a DevOps engineer, చాలా chill life, complete remote job. 3 months once vacations కూడా ఇచ్చేవాళ్ళు వాళ్ళు. అండ్ ఆ టైంలో నేను ఈ డెసిషన్ తీసుకోవడం కరెక్టా అనిపించింది నాకైతే యూఎస్కి రావడం. అండ్ నాకు యూఎస్కి రావడం dream, like and financially settle అవ్వాలి, ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, ఇలాంటివన్నీ ప్రాస్పెక్టివ్స్. 1,10,000 శాలరీ, అసలు రిమోట్ జాబ్, పిచ్చా యూఎస్కి వెళ్ళడం ఏంటి అనేసి అన్నారు చాలామంది. ఆ టైంలోనే నేను ఫినాన్షియల్గా సెటిల్ అవ్వాలనుకున్నాను అండ్ లైఫ్లో ఇంకొకరి కింద జాబ్ చేయొద్దు అని చెప్పి అనుకున్నాను. అండ్ నేను చేసిన ప్రాజెక్ట్ కూడా మేనేజ్మెంట్ రిలేటెడ్ ప్రాజెక్ట్ నాది, ఆల్మోస్ట్ లైక్ బిల్డ్ అయిన ప్రాజెక్ట్ కాబట్టి నాకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు లైఫ్లో. సో ఆ టైంలోనే నేను యూఎస్కి రావడం జరిగింది. 2023లో నా లైఫ్లో 2 మిరాకల్స్ జరిగాయి. ఒకటి డెవాప్స్ ఇంజనీర్ కావడం అండ్ రెండోది యూఎస్ డ్రీమ్ సక్సెస్ అవ్వడము. యూఎస్ సెయింట్ లూయిస్కి అయితే వచ్చేసాను. అసలు ఎవ్వరు తెలియదు నాకు ఇక్కడ. ఇంకా అకామిడేషన్స్ ఎత్తుక్కోవడం, అకామిడేషన్కి ఒక కష్టము, అకామిడేషన్ దొరికిన తర్వాత ఫుడ్ వండుకోవడం రాదు, అది ఇంకో పెద్ద కష్టము. గ్లాసరీస్ కావాలంటే కార్ లేదు, బస్ ఎక్కాలంటే తెలియదు. ఇవన్నీ కష్టాలు పడుతూ ఒక్కొక్కసారి ఆలోచించేవాడిని. ఫస్ట్ వచ్చిన మంత్లోనే హోమ్ సిక్ అయిపోయి అసలు ఈ శాలరీ వదిలిపెట్టి, ఈ జాబ్ వదిలిపెట్టి ఇన్ని టార్చర్లు పడడం ఇక్కడికి వచ్చి అవసరమా అనిపించింది. కాలేజ్ స్టార్ట్ అయింది. కాలేజ్కి వెళ్ళాలంటే 17 మైల్స్ దూరం నేను ఉంటున్న అపార్ట్మెంట్ నుంచి. ఒక బస్ ఎక్కి ఒక ట్రైన్ ఎక్కాలి. లైఫ్ మొత్తం ట్రావెల్ చేయడానికి, ఇంకా లైబ్రరీలో కూర్చోవడానికి, ఇంట్లో ఈ కిచెన్లో చేయడానికే సరిపోయింది యూఎస్కి వచ్చిన తర్వాత. నేను సెయింట్ లూయిస్కి వచ్చిన కొత్తలో నాకు ఎవరు తెలియదు. బట్ ఈరోజు చాలా కనెక్షన్స్ బిల్డ్ చేసుకున్నాను. ఫ్రెండ్సే ఫ్యామిలీ అయిపోయారు. అందుకే ఇంత హ్యాపీగా ఉంటున్నాను. అండ్ యూఎస్లో 2025లో జాబ్ మార్కెట్ ఎలా ఉంది అని అడుగుతున్నారు చాలామంది. 2025 జాబ్ మార్కెట్లో నేను కూడా రీసెంట్గానే గ్రాడ్ అయ్యాను 2025 మేకి. అరౌండ్ 3000 అప్లికేషన్స్ వేసి ఉంటాయి ఇప్పటిదాకా. నేను 3000 అప్లికేషన్స్ గాను 100కి ఒక కాల్ వేసుకున్నా నాకు ఒక 30 కాల్స్ వచ్చి ఉండాలి. బట్ నాకు వచ్చిన కాల్స్ 6 కాల్స్. దీన్ని బట్టి అర్థం చేసుకోండి మార్కెట్ అనేది ఎంత డ్రాస్టిక్ చేంజ్ ఉందనేది. అండ్ ఇప్పుడిప్పుడు 50% కాల్స్ వస్తున్నాయి ప్రీవియస్ కంపేర్ టు ముందు వాళ్ళతో కంపేర్ చేస్తే ఇప్పుడు బెస్ట్ ఉంది మార్కెట్ అని కొంతమంది అంటున్నారు.
అండ్ యూఎస్కి రావాలా వద్దా అనేది ప్రతి ఒక్కరు నాలా వీడియోలు చేసేవాళ్ళు వాళ్ళ ప్రాస్పెక్టివ్ మాత్రమే చెప్తారు. ఆ ప్రాస్పెక్టివ్లో నుంచి మీరెంత తీసుకోవాలనేది మీ ఒపీనియన్. మీరు ఫైనాన్షియల్లీ స్టేబులా, మీరు వచ్చి వెళ్ళిపోయినా నీకు పర్లేదా, అసలు వచ్చి నేను స్ట్రాంగ్గా సాధిస్తాను అనుకునే వాళ్ళు ఎక్కడున్నా ఒకటే, ఇక్కడైనా సరే, అది ఇండియాలో అయినా సరే, ఎనీ అదర్ కంట్రీ అయినా. సో మీ ఒపీనియన్ పైన బేస్ అయి ఉంటుంది. ఎవరో వీడియోలో చెప్పారని చెప్పి వచ్చేయడం, లేదా ఎవరో వీడియోలో ఏదో అయిందని చెప్పి వచ్చేయడం. నా లైఫ్లో నేను డెవాప్స్ ఇంజనీర్గా 1 lakh సాధించాను అక్కడ ఇండియాలో ఉన్నప్పుడు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇంతలా టాలెంట్ ఉన్నా కూడా, నేను ఎంత కష్టపడుతున్నా కూడా జాబ్ అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది ఇక్కడ తెచ్చుకోవడం ఓన్గా. మెయిన్గా రెఫరెన్సెస్ ఉండాలి యూఎస్లో జాబ్ రావాలంటే. ఆ రెఫరెన్సెస్ కోసమే ట్రై చేస్తున్నాను నేను కూడా. అండ్ కనెక్షన్స్ బాగా పెంచుకోవాలి యూఎస్లో జాబ్ రావాలంటే. నేను అసలు జాబ్కి ఎలా అప్లై చేస్తున్నాను, రెఫరెన్సెస్ ఎలా వస్తున్నాయి నాకు, ఇలాంటివన్నీ నేను నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా చూసి అప్లై చేసుకోండి, కాల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. యూఎస్ అనేది నాకు ఒక సాలిడ్ డ్రీమ్, ఆ డ్రీమ్ని రీచ్ అయ్యాను. ఇంకా జాబ్ అనేది నా టార్గెట్, ఆ జాబ్ కూడా చేయాలని హోప్ చేస్తున్నా. ఆ తర్వాత నా స్టోరీ మీకు ఒక ప్రాస్పెక్టివ్ ఇచ్చిందని అనుకుంటున్నాను. ఆ ప్రాస్పెక్టివ్ని తీసుకొని మీరు రావాలనుకుంటే అది అప్ టు మీ ఇష్టం. బట్ నేనైతే ఎవరికి సజెస్ట్ చేస్తానంటే, నాలాగా లేజీగా కాకుండా అసలు నేను ఇండిపెండెంట్ లైఫ్ స్టైల్ బతకగలుగుతాను, నేను నా ఫుడ్ చేసుకోగలుగుతా, నేను డ్రైవ్ చేసుకోగలుగుతాను, నేను ఇంకో పని చేయగలుగుతా, కష్టపడగలుగుతాను అనుకునే వాళ్ళకి ఇక్కడ చాలా స్కోప్ ఉంటుంది అండ్ చాలా సక్సెస్ కూడా అవ్వచ్చు. If you are someone confused still coming US is worth or not, do text me in Instagram your queries or comment below. I'll answer all your questions. And do research yourself, build your skills before coming here and don't look back. Next వీడియోలో అసలు జాబ్ అప్లికేషన్స్ ఎలా వేయాలి, అసలు ట్రిక్స్ ఏమైనా ఉన్నాయా, ఈజీ అప్లికేషన్స్ వేయాలా, లింక్డ్ఇన్లో వేయాలా, ఇలా ఇండీడ్లో వేయాలా, ఏ ప్లాట్ఫామ్ యూస్ చేస్తే మనకు కాల్స్ అనేవి వస్తాయి, అసలు ఏ టెక్నాలజీస్ పెట్టుకుంటే రెజ్యూమ్లో ఎన్ని కాల్స్ వస్తున్నాయి అని చెప్పే వాటి గురించి మాట్లాడుకుందాం డీటెయిల్గా. అండ్ అంతవరకు షేర్, సబ్స్క్రైబ్ అండ్ గంట బెల్ అయితే కొట్టేయండి.